Hello all, welcome to our channel. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ చూద్దాం.
హాయ్ అండి.
హాయ్ అండి.
అలేఖ్య మొన్న తీసుకొచ్చారు కదా లాస్ట్ టైము, అప్పుడు టైం లేక కొనుక్కోలేదు.
ఆ! అవునండి.
ఇప్పుడు ఈసారి చూద్దామని తీసుకున్నాను.
ఆ! అవునండి. ఇవే శారీసు.
ఓకే.
ఇది మన ఫ్యాన్సీ మోడల్ అండి ఇది.
ఓకే.
ఆ!
ఈ శారీ బాగుంది మంచిగా.
శారీ అంతా వస్తది మీకు. పళ్ళు,
పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తది. చిన్న బుట్ట. లోపలంతా మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తదండి.
ఇది ఫ్యాన్సీ శారీ.
ఇది ఫ్యాన్సీ శారీ అండి. మీకు ఇంకో వేరే వెరైటీ చూపిస్తాను.
ఓకే.
ఇవి పోచంపల్లి అంటే కలంకారీ డిజైన్ అండి.
ఓకే.
ఇవి కొంచెం స్మూత్గా ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటాయి.
మనం మెషిన్ వాష్ చేసుకోవచ్చు కదా?
మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఇది మొత్తం శారీ అంతా మీకు పళ్ళు ఇలా కలంకారీ మోడల్ వస్తుంది.
వస్తుంది.
పళ్ళు
ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. మీకు కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి ఇంకా చాలా. మీకు ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను సో that details ఇస్తాను. వాళ్ళ ఇన్స్టా పేజ్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఈ చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇలా వేసుకొని కూడా చూపిస్తాను నేను. లోపల పింక్ కలర్ వచ్చింది బోర్డర్ కూడా. ఒక్కసారి ఓపెన్ చేయండి చూద్దాం. యా, that's it. ఇదిగోండి, ఇట్లా శారీ అంతా ఇది వచ్చింది మనకి. పైటకి ఇట్లా
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చింది. మొత్తం కలంకారీ వచ్చింది లోపల. చాలా చెప్పేసి.
ఇది ఇంకో వెరైటీ అండి. ఇది బెనారస్, సెమీ బెనారస్. ఇది పళ్ళు. మొత్తం మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తము డిజైన్ వస్తుంది.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది, ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్.
ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
బ్లౌజ్ మనకి
చిన్న లైట్ చిన్న బొట్ట వస్తుంది.
బుట్ట వచ్చింది,
ఇది పళ్ళు, ఇది శారీ అండి. దీంట్లో ఇంకో కలర్ ఉందండి. ఇది ఇంకో colour combination,
yellow and
yellow and
butas ఏమో పింక్ కలర్లో వచ్చాయి మనకి, చిన్న చిన్న బుటాస్.
ఇది కూడా సేమ్ అండి.
వీటికి టసల్స్ కూడా ఉన్నాయి, ఇంకా మనం టసల్స్ కూడా వేయించుకో సింగిల్ సింపుల్
అవసరం లేదండి. ఇవి నార్మల్ మన మామూలు శారీస్ అండి. Just regular daily wear, office wear కూడా వేసుకోవచ్చు, డైలీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు.
Regular wear. Okay, ఇది కూడా బాగుంది, ఆనియన్ పింక్ అని కొంచెం.
ఇది ఆనియన్ పింక్. ఇది ఇంకా లైట్ వెయిట్.
ఓకే, మనకి కొంచెం డిజిటల్ ప్రింట్ లాగా అనిపిస్తుంది, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
చాలామంది
ఇదైతే
red and black and red combination వేసుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా
ఇది కొంచెం డిజైనర్ వేర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ప్రింట్ వచ్చి ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా అనిపిస్తుంది.
ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చింది బ్లాక్, చిన్న చిన్న బుట్టాస్.
అంటే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో కట్టుకునే వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి.
యా, బాగుంది ఇది కూడా.
ఇది కూడా బ్లాక్ అండ్, కానీ ఇది ఇంకా లైట్ వెయిట్.
కొంచెం చూసాను కూడా, చాలా బాగుంది ఇది.
ఇది ఆఫీస్ వేర్ కూడా బాగుంటుందండి, పార్టీ వేర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
యా,
ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఇది కూడా ప్యాచ్ వర్క్ లా వచ్చింది మనకి, చాలా లైట్ వెయిట్.
ఇది చాలా లైట్ వెయిట్గా కూడా కనిపిస్తుంది. ఇట్లా వేసుకున్నా కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే క్లాత్ చాలా స్మూత్గా ఉంది. ఫస్ట్ థింగ్ మనకి ఎండాకాలం అయినా సరే చక్కగా వేసుకోవచ్చు, ఎందుకంటే గుచ్చుకోవడం అట్లా ఏం లేదు కాబట్టి. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి చూద్దాము. మీకు వీటిలో ఏమైనా బాగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు డీటెయిల్స్ అడిగితే నేను షేర్ చేస్తాను. సో that మీకు కనెక్ట్ అయ్యి తీసుకోవచ్చు మీకు కావాల్సిన శారీ.
ఇది కూడా జస్ట్ లైక్ ఒక లైట్ వెయిట్. ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో.
నాకైతే ఇది బాగా నచ్చింది చూడగానే. అంటే గ్రే కలర్ కానీ చాలా అంటే డీసెంట్గా ఉంటుంది. మన బయటకి ఎక్కడికైనా వెళ్ళినా సరే, టెంపుల్స్కి అలా వేసుకున్నా సరే చాలా హైలైట్గా కనిపిస్తాము.
ఈవినింగ్ టైం బర్త్డే పార్టీస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది ఇది. ఇంకా మన దగ్గర ఇవి కాకుండా ఇంకా వేరే ఏమున్నాయండి?
కాటన్ శారీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి.
కాటన్ శారీస్.
సమ్మర్లో కాటన్ శారీస్ కూడా అవైలబుల్.
ఈ బ్లాక్ కూడా బాగుంది. ఇవి అన్నీ అంటే ఇగోండి సేమ్ ప్యాటర్న్, ఇట్లా black and pink colour combination ఉంది.
ఇవి ఇప్పుడు వచ్చే సమ్మర్ కదండి, దానికోసం కొన్ని varieties of pure cotton saris అండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజెస్, కానీ మనం వాష్ చేసే కొద్దీ చాలా స్మూత్గా ఉంటాయి.
వితౌట్ బ్లౌజెస్. ఓకే,
మనము క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది.
చాలా మంచిగా ఉన్నాయి కాంబినేషన్స్. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఉన్నాయి. బ్లూ అనేది బ్లౌజ్ పీసెస్ సపరేట్గా
ఇవి బ్లౌజ్ పీసెస్ సపరేట్ అండి, ఇవి ప్రింటెడ్.
ప్రింటెడ్ అయ్యో. ఓకే, వీటిలో కూడా బాగానే ఉన్నాయి collection, different different collection.
Prices కూడా రీజనబుల్గా ఉంటాయండి మన దగ్గర.
Okay,
ఎప్పుడు స్టాక్ అప్పుడు కొత్త స్టాక్ వస్తుంది.
నాకు ఇది బాగా నచ్చింది, ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ మంచిగా ఉంది. చాలా కలర్స్ ఉన్నాయి. అది కూడా ఎల్లో ఒకసారి చూద్దాం అది.
ఓపెన్ చేసి చూపిస్తాను.
యా
ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ కలర్ అండి, ఎల్లో.
యా బాగుంది ఇది కూడా. ఇది చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మనం ట్రై చేయొచ్చు. అంటే వచ్చే సమ్మర్ కాబట్టి ఈవెన్ మన కోసం కాకపోయినా మన పేరెంట్స్ కోసమైనా తీసుకోవచ్చు. అంటే పేరెంట్స్ ఎక్కువ కాటన్ శారీస్ ప్రిఫర్ చేస్తారు కదా సమ్మరు. మంచిగా ఉన్నాయి. ఇది ఏం కాటన్ అని చెప్పాను ఇందాక, మళ్ళీ.
ఇది మల్ కాటన్ అండి.
Okay,
ఇది కూడా మనకి గంజి అక్కలేదు, మెయింటెనెన్స్ ఈజీ.
easy.
Wash చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
Okay, వాషింగ్ మెషిన్ కూడా ఇది. ఓకే,
కలర్ కూడా గ్యారంటీ మనకి, కలర్ పోవడం అలాంటివి ఏమి కూడా.
ఇది చాలా బెనిఫిట్ కదా, ఎందుకంటే కాటన్ శారీస్ చాలా వాటికి బయట కొన్న వాటికి మనకి కలర్ పోతూ ఉంటాయి.
ఇది మన ఏజ్ వాళ్ళు కూడా దీన్ని మెయింటైన్ చేయొచ్చండి.
ఓకే, ఇది అసలు బరువే లేదు, చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పట్టేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంది ఇది మల్ కాటన్. యా, చాలా బాగున్నాయి కలెక్షన్. వీటిలో మీకు ఇంకా మీకు కావాలంటే కలర్ కాంబినేషన్స్ కూడా దొరుకుతాయి. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీ, సో that మీరు డీటెయిల్స్ తీసుకొని మీకు షాప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
యా, thanks అండి. నాకు ఒక శారీ నచ్చింది ఇందాక చూసిన వాటిలో ఫ్యాన్సీది.
తీసుకోండి మీ.
యా, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కావాలి అంటే మీరు మెసేజ్ చేయండి, so that I post.
Thank you friends.
Bye.
Bye.